లోక్సభ ప్రచార పర్వంలో భాజపా దూకుడు చూపిస్తోంది. రోడ్ షోలు, సభలు, సమావేశాలతో ఆ పార్టీ నేతలు ఓట్ల వేట కొనసాగిస్తున్నారు. మోదీ పాలనలో పదేళ్లుగా దేశం సుభిక్షంగా ఉందని మరోసారి భాజపాకు మద్దతివ్వాలని కోరుతున్నారు. నిజాలు చెప్పి గెలిచే సత్తా లేకనే రిజర్వేషన్లు, రాజ్యాంగం రద్దు అంటూ కాంగ్రెస్ అబద్ధపు ప్రచారానికి తెరతీసిందని భాజపా నేతలు దుయ్యబడుతున్నారు. సికింద్రాబాద్లో మాజీ గవర్నర్ భాజపా నేత తమిళిసై సౌందరరాజన్, సినీ నటుడు సాయికుమార్తో కలిసి భాజపా అభ్యర్థి కిషన్ రెడ్డి రోడ్ షో నిర్వహించారు. కాషాయ శ్రేణులు భారీగా ప్రచారంలో పాల్గొన్నాయి. మోదీ హయాంలో దేశం ప్రగతి పథంలో దూసుకుపోతోందన్న కిషన్ రెడ్డి అభివృద్ధికి మద్దతివ్వాలని కోరారు. దేశ ఉజ్వల భవిష్యత్తు కోసం మరోసారి మోదీ నాయకత్వాన్ని బలపరచాలని తమిళిసై ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
ఒక్క ప్రశ్న అడుగుతున్నాను, కాంగ్రెస్ కు ఓటు వేసిన ప్రధాని ఎవరు? బీఆర్ఎస్ కు ఓటు వేసిన ప్రధాని ఎవరు? తెలియదు. బీజేపీకి ఓటు వేసిన ప్రధాని ఎవరు? బలమైన నాయకుడు మోడీజీ.
నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశంలో ఉగ్రవాదం పోయింది, తీవ్రవాదం పోయింది, గౌరవం పెరిగింది, శాంతి భద్రతలు పెరిగాయి, ఉత్పత్తి పెరిగింది, ఆర్థిక వ్యవస్థ బాగుపడింది. మన రైల్వే స్టేషన్ 720 కోట్లతో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అభివృద్ధి చేస్తా ఉన్నాము. అందుకే మీ అందరినీ కోరుతా ఉన్నాను, ఆలోచించి కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి ఆశీర్వదించాల్సిందిగా మీ అందరినీ ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కనిపించే మూడు సింహాలు మోదీ గారు, అమిత్ షా గారు, నడ్డా గారు అయితే ఇక్కడ ఇప్పుడు సికింద్రాబాద్ లో కనిపిస్తున్న నాలుగో సింహమే మన కిషన్ రెడ్డి గారు. అపోజిషన్ అంతా ఓడిపోయారని ఫిక్స్ అయిపోయి మనం 400 చేరకూడదని ఆలోచిస్తున్నారే తప్ప వాళ్ళకి ఈ రోజు నిలబడడానికి కూడా ధైర్యం లేదు.
రాజ్యాంగం, రిజర్వేషన్ల రద్దు అనేది కాంగ్రెస్ చేస్తున్న దుష్ప్రచారమని మల్కాజ్గిరి భాజపా అభ్యర్థి ఈటల రాజేందర్ స్పష్టం చేశారు. ఈ నెల 5న పరేడ్ గ్రౌండ్లో జరిగే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సభ ఏర్పాట్లను పరిశీలించారు. కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించే సత్తా లేక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అబద్ధపు ప్రచారాలకు తెరతీశారని ఈటల దుయ్యబట్టారు.
మేము అనుకున్నాం రేవంత్ రెడ్డి గారు అధికారం వచ్చి ఈయన కూడా కొన్ని బాధితులు కాబట్టి చర్యలు ఉంటాయని చెప్పి అనుకున్నాం. రెండోది అనుకున్నాం, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేసి అతి తక్కువ కాలంలోనే శభాష్ అనిపించుకొని ఆ పార్టీ కింద జీవం పోతారని చెప్పి అనుకున్నాం. ఏది ఏ ఒక్కరు కూడా అమలు చేయలేదు. ప్రజలందరూ అనుకుంటున్న మాట ఏం తెలుసా? కొండ నాలుకలు మంది అయితే ఉన్న నాలుకలు పోయినట్టు అయిపోయింది. మోసం ఇచ్చిన రేవంత్ రెడ్డి అంటున్నారు కాబట్టి ఇవాళ దీన్ని ఎట్లా చేసి డైవర్ట్ చేసి ఈ రిజర్వేషన్ ఇష్యూ చిల్లర భాష మార్చి కొంచెం సెన్సేషన్గా కొంత చేసే ప్రయత్నం చేస్తారు. కానీ ఇది చెల్లదు. రేవంత్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితి కూడా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపించే సత్తా లేదు.
6 గ్యారంటీల అమలుపై శ్రద్ధ లేని సీఎం రేవంత్ రెడ్డి దుష్ప్రచారంపైనే దృష్టి పెట్టారని కరీంనగర్ భాజపా అభ్యర్థి బండి సంజయ్ మండిపడ్డారు. హుజూరాబాద్లో ప్రచారం నిర్వహించిన ఆయన అన్ని పార్టీల అభ్యర్థుల్ని బేరీజు వేసుకుని ఓటు వేయాలని కోరారు.
జమ్మికుంటకు వచ్చినప్పుడు మోడీ గారిని తిట్టావు, గాడిది గుడ్డు అన్నావు, గుండు సున్నా అన్నావు, నన్ను కూడా గుండు అన్నావు. నేను ఏం చేయాలి? బొచ్చు అనకుండా నేనేం చేయాలి? నా గుండు మీద, గాడిది గుడ్డు మీద రేవంత్ అనుకున్నటువంటి శ్రద్ధ, నువ్వు 6 గ్యారెంటీలు అమలు ఎందుకు చేస్తలేవో దాని మీద ఎందుకు శ్రద్ధ లేదో చెప్పాలి.
అవినీతికి తావు లేకుండా 10 ఏళ్లు పాలించిన మోదీని మరోసారి ప్రధాని చేసేందుకు అండగా నిలవాలని నిజామాబాద్ భాజపా అభ్యర్థి ధర్మపురి అరవింద్ కోరారు. జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గంలో పలు గ్రామాల్లో ప్రచారం నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా జిన్నారం, గుమ్మడిదల మండలాల్లో మెదక్ భాజపా అభ్యర్థి రఘునందన్ రావుకు మద్దతుగా ఆ పార్టీ ఎమ్మెల్యే రాజాసింగ్ ప్రచారం నిర్వహించారు. ద్విచక్ర వాహన ర్యాలీ నిర్వహించారు. కాంగ్రెస్ భారాసకు ఓటేస్తే వచ్చే లాభమేమీ లేదని, భాజపాను ఆదరిస్తేనే అభివృద్ధి జరుగుతుందని రఘునందన్ అన్నారు. చేవెళ్లగడ్డపై భాజపాదే విజయమని ఆ పార్టీ నేత మాజీ ఎమ్మెల్యే రత్నం ధీమా వ్యక్తం చేశారు. 6 గ్యారంటీల అమల్లో విఫలమైన కాంగ్రెస్ సర్కారుకు బుద్ధి చెప్పాలని కోరారు. ఖమ్మంలో భాజపా అభ్యర్థి తాండ్ర వినోద్రావు ముమ్మర ప్రచారం చేస్తున్నారు. నగరంలో భారీ రోడ్ షో నిర్వహించారు. స్థానికుడైన తనకే ఖమ్మం సమస్యలపై అవగాహన ఉందని, కేంద్రంలో వచ్చేది భాజపా సర్కారేనని, మోదీతోనే అభివృద్ధి సాధ్యమని వినోద్రావు అన్నారు.